ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు తిరుపతమ్మ, నల్గొండ నుంచి వచ్చాను. నా పాట విని ఆశీర్వదించండి.
తొలి చూపులోనే
నింగికి నేలకు వంతెన వేసిన
వీధి సుక్కగా ఉండిపోనా,
వాలిన పొద్దుల ఆశల నింగిట
శుభలేఖలు దిద్దుకోనా, నీ తొలి చూపులోనే. కోకిలమ్మ కొత్త సీర సారెలడగాలి మన పెళ్ళికి, కోనసీమ తొడిమలొల్లి విరులు పూయాలి మన ఇళ్ళకి, మాఘమాసాన మంచి లగ్గాన విరులు పూయాలి మన ఇళ్ళకి, రామశిలకల్లు ప్రేమ మొలకలు విరులు పూయాలి మన ఇళ్ళకి.
నీ ఎదలో ఆ గోపురమై, నా ఎదలో కాపురమై
కలిసిండేది ఎన్నాళ్ళకో, నీ తొలి చూపులోనే.
నింగికి నేలకు వంతెన వేసిన
వీధి సుక్కగా ఉండిపోనా,
వాలిన పొద్దుల వాసల ముంగిట
శుభలేఖలు దిద్దుకోనా, నీ తొలి చూపులోనే.
నింగికి నేలకు వంతెన వేసిన
వీధి సుక్కగా ఉండిపోనా, కోకిలమ్మ కొత్త సీర సారెలడగాలి మన పెళ్ళికి, కోనసీమ తొడిమలొల్లి విరులు పూయాలి మన ఇళ్ళకి, మాఘమాసాన మంచి లగ్గాన ఇల్లు చూడాలి మన ఇళ్ళకి, రామశిలకల్లు ప్రేమ మొలకల్లు అరులు ఉండాలి మన ఇళ్ళకి.
నీ ఎదలో
ఆ గోపురమయ్యా, నా ఎదలో కాపురమై కలిసిండేది ఎన్నాళ్ళకో, నీ తొలి చూపులోనే.